Hello hi friends, welcome to Siri housewife YouTube channel. అందరూ బాగున్నారా అండి? మేమైతే చాలా బాగున్నాము. సో ఈరోజు వచ్చేసి మేమైతే ఒక engagement ఫంక్షన్కి అయితే వెళ్తున్నాము. అండ్ ఇప్పుడైతే అందరం రెడీ అయిపోయి వెళ్తున్నామండి. ఇప్పటి నుంచి వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తాను. అండ్ ఎక్కడికి వెళ్తున్నాం ఏంటి అనేది వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది ఫ్రెండ్స్, చూస్తూ ఉండండి. అండ్ పాప బావ అయితే రెడీ అయి ఉన్నారు, చూపిస్తాను చూడండి. హాయ్ చెప్పు చిన్ను,
దృష్టి
చిన్ను హాయ్
హాయ్ చెప్పట. హాయ్.
చిన్నది నాన్న. ఫ్రెండ్స్ వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయకుండా చూడండి.
మీరు లోపలికి మామూలు.
సో ఫ్రెండ్స్ మేమైతే ఇక్కడికైతే వచ్చేసాము. ధృతి పాపతో మా ఇద్దరు కోడళ్ళు అయితే ఆడుకుంటున్నారండి. మేమైతే ఇప్పుడే వచ్చేసాము అన్నట్టు. సో వచ్చిన తర్వాత ఇక్కడ వచ్చేసి ఇక్కడ న్యూ కపుల్స్ అయితే ఉన్నారు కదా, వాళ్ళైతే ఇప్పుడైతే కేక్ కటింగ్ చేయడానికి స్టార్ట్ అయితే చేస్తున్నారండి. అందరు ఇప్పుడైతే కేక్ కట్ చేయడం స్టార్ట్ చేస్తున్నారు.
ఓకే, కట్ చేయండి బ్రో. కొంచెం సైడ్ సైడ్, కొంచెం సైడ్ పాప.
సో వీడియో అయితే ఈరోజు కొంచెం షార్ట్గానే తీసానండి, ఎందుకంటే నాకు పాపతో బయటికి వెళ్ళిన తర్వాత వీడియో తీయడానికి అయితే
కొంచెం ఆ టేబుల్ దగ్గర జరపండి, కొంచెం కొంచెం దగ్గర జరపండి.
పాపం వంగుతుర్రు, కొంచెం జరపండి,
అవ్వలేదన్నమాట. సో engagement అయితే
ఓకే ఓకే, డన్ డన్. ఇక్కడ
నడుము వస్తాయి.
బాగానే జరిగిందనమాట.
చూడండి ఒక్కసారి. రెడీ ఉండండి.
ఇప్పుడైతే కేక్ కట్ చేస్తున్నారు ఫ్రెండ్స్, చూస్తూ ఉండండి.
ఈ కెమెరా 1 సెకండ్.
అండ్ కేక్ కట్ చేసిన తర్వాత ఇక్కడ వచ్చేసి అండ్ పండ్లు అవి ఉంటాయి కదా, అవి అయితే వడ్డించేస్తున్నారనమాట. సో ఇలా అయితే చేస్తున్నారండి. అండ్ బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది ఫ్రెండ్స్, చూస్తూ ఉండండి. అండ్ ఇక్కడ వచ్చేసి తిను అయితే మా ఆడపడుచు అనమాట. engagement ఎవరిదో చెప్పలేదు కదా ఫ్రెండ్స్, మా ఆడపడుచు వాళ్ళ మరిదిది అనమాట. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో కనిపిస్తుంది కదా, తనే అనమాట మా ఆడపడుచు వాళ్ళ మరిదిది engagement. సో మేమైతే వెళ్ళాము. అండ్ ఇక్కడ వచ్చేసి అమ్మాయికి అబ్బాయికి అయితే వీళ్ళ తోటి కోడళ్ళు మొత్తం వడినించడం అయితే స్టార్ట్ చేశారనమాట. సో ఇలా అయితే జరుగుతూ ఉంది ఫ్రెండ్స్, బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. అండ్ ఇక్కడ వచ్చేసి మేమైతే అన్నం తిన్న తర్వాత ఇంటికి వెళ్ళే టైంలో ఫొటోస్ అయితే దిగుతూ ఉన్నామండి. అండ్ స్టార్టింగ్లో బావ అయితే లేకుండే, అందుకని మేమైతే ఫోటో దిగడం అవ్వలేదు.
Okay
right mummy mummy mummy
okay.
ఇక్కడ చూస్తలే. వదిలే.
అండ్ ఫోటో దిగక ముందుకే శారీ అయితే చేంజ్ చేసేసుకున్నానండి. ఎందుకంటే అక్కడ బాగా స్వెట్ వచ్చేసింది, బాగా వేడిగా ఉండే, అందుకని డ్రెస్ అయితే చేంజ్ చేసేసుకున్నాను అనమాట. అండ్ ఇక్కడ ఇంటికి వెళ్ళే టైంలో అందరం అయితే ఇలా టైం స్పెండ్ చేస్తూ వెళ్దాం అన్నట్టు కూర్చున్నామండి. అండ్ ఈ వ్లాగ్ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను అనమాట. సో ఇంకా ఎలాంటి వ్లాగ్స్ కావాలో మాకైతే కంపల్సరీ కామెంట్ చేయండి. ఇక్కడ ఇంటికి వెళ్ళేటప్పుడు మన సబ్స్క్రైబర్స్ అంటే ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి శ్రీశైలం వెళ్ళే దారిలో మున్ననూరు గేట్ దాటిన తర్వాత అక్కడ ఫారెస్ట్ ఉంటుంది కదా, అక్కడైతే ఆపారండి. సో అక్కడైతే మమ్మల్ని కలిసి ఫోటో అయితే తీసుకున్నారు. చాలా హ్యాపీగా అనిపించింది. అలాగే అక్కడ వచ్చేసి చాలా మంకీస్ అయితే ఉన్నాయి. దాంట్లో అలా టైం స్పెండ్ చేసుకుంటూ మేమైతే అక్కడ కొద్దిసేపు అయితే ఉన్నామండి. మాకైతే వాళ్ళు గుర్తుపట్టినందుకు చాలా హ్యాపీగా అనిపించింది. సో ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. Thank you for watching. Bye.